Welcome to Neel India News. ఈ రోజు కరీంనగర్ వార్తలు. తెలంగాణలో పంచాయతీ ఎన్నికల విజేతల ప్రమాణ స్వీకార కార్యక్రమం ఘనంగా జరిగింది. గంగాధర మండలం ఒధ్యారం గ్రామంలో సర్పంచ్గా గెలుపొందిన చౌడబోయిన ఉమా మధు ప్రమాణ స్వీకారం చేశారు. ఈ కార్యక్రమానికి గ్రామ ప్రజలు పెద్ద సంఖ్యలో హాజరయ్యారు. ఇందులో భాగంగా ఉచితంగా త్రాగునీటిని అందించాలని వాటర్ ప్లాంట్ ఓపెనింగ్ చేశారు. ఎన్నికల ముందు ఇచ్చిన ప్రతి ఒక్క హామీ నెరవేరుస్తామని చౌడబోయిన ఉమా మధు తెలిపారు.
ఒధ్యారం గ్రామ పంచాయతీకి సర్పంచ్గా ఎన్నికైన నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగానికి నిజమైన విధేయత కలిగి ఉంటానని, భారతదేశ సార్వభౌమత్వం మరియు ఏకత్వాన్ని కాపాడుతానని, తెలంగాణ పంచాయతీరాజ్ చట్టం 2018 మరియు దాని కింద రూపొందించిన నియమావళి ప్రకారం నా విధులు మరియు బాధ్యతలను భయమో పక్షపాతమో లేకుండా నిష్ఠతో మరియు నిజాయితీతో నిర్వహిస్తానని ప్రమాణం చేయుచున్నాను. ఒద్యారంలోని గ్రామ పెద్దలకు, తల్లులకు, అన్నదమ్ములకు, అక్క చెల్లెళ్లకు అందరికీ నా నమస్కారములు. మీ ఆశీర్వాదంతో నేను ఈరోజు ఒద్యారం గ్రామ పంచాయతీ సర్పంచిగా బాధ్యతలను స్వీకరించినాను. అదేవిధంగా వాటర్ ప్లాంటును రిపేర్ చేయించి ఉచితంగా వాటర్ అందిస్తానని ఇంతకుముందు మీకు హామీ ఇచ్చినాను. అదేవిధంగా పరమాత్ముడు కూడా మనకు సహాయం తోడుగా జనార్దన్ రావు పటేల్ అనే వాళ్ళ కుమారుని ద్వారా మనకు ఉచితంగా వాటరు ఇచ్చినారు. ఇది మనకు మొదటి కానుక మన ఉద్యార గ్రామానికి. ఇలాగే మన గ్రామ అభివృద్ధికి మనందరము కలిసి కృషి చేద్దాం. మన గ్రామ ప్రగతిని సాధిద్దాం. ఒద్యారం గ్రామాన్ని ఆదర్శవంతంగా కలిసిమెలిసి అందరి సహకారంతో, నేను ఒక్కదాన్ని కాదు, మనందరి ప్రజలందరం కలిసిమెలిసి మన గ్రామ అభివృద్ధికై మనం కృషి చేద్దాం. మరొకసారి ఒద్యార గ్రామ ప్రజలందరికీ నన్ను ఆశీర్వదించినందుకు నా పాదాభివందనాలు. ఆదర్శవంతంగా కలిసిమెలిసి అందరి సహకారంతో, నేను ఒక్కదాన్ని కాదు, మనందరి ప్రజలందరం కలిసిమెలిసి మన గ్రామ అభివృద్ధికై మనం కృషి చేద్దాం. మరొకసారి ఒద్యార గ్రామ ప్రజలందరికీ నన్ను ఆశీర్వదించినందుకు నా పాదాభివందనాలు.
అదేవిధంగా ఇంతకుముందు ఇంకా ఇచ్చిన హామీలను కూడా తాళ్ళకాడి బావి మరల తవ్వించి ప్రజల సహకారంతో ఊరికి త్రాగునీటి కొరత లేకుండా చేస్తాము. అదే ఇందిరమ్మ ఇండ్లు కానీ, రేషన్ కార్డులు కానీ, ఆసరా పెన్షన్లు కానీ, ప్రభుత్వం నుండి వచ్చే ప్రతి సంక్షేమ పథకాలను అర్హులైన ప్రతి ఒక్కరికి అందేలా చేస్తాము. సౌకర్యాల వసతులను కల్పిస్తాము. అలాగే మన ఉద్యార గ్రామములోని తెలంగాణలోనే ఉత్తర ముఖ ద్వారము కలిగిన మన పేరుగాంచబడిన మన ఉద్యానములోని శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయమును గౌరవ మంత్రుల, ఎమ్మెల్యే గార్ల సహకారంతో అభివృద్ధి చేస్తాము.